జై శ్రీరామ్ అండి. ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మనం చూసాం విశాఖపట్నంలో ట్వంటీ ఫోర్ అవర్స్లో ఇంకా డెలివరీ అవుతుందన్న నిండు గర్భిణిని, ప్రెగ్నెంట్ లేడీని ఎంత దారుణంగా ఒక అతను చంపేశాడో, చంపాడని చెప్తున్నారో. లవ్ మ్యారేజ్ చేసుకుని భార్యాభర్త ఇద్దరు చక్కగా ముచ్చటగా ఉన్నారు. ఆ అమ్మాయి చక్కగా డెలివరీ డేట్ ఇచ్చారు. ఇంకా పొద్దునో రేపో డెలివరీ అయ్యే మనిషిని ఇద్దరికి మాట మాట పెరిగి దారుణాతి దారుణంగా మనిషిని చంపేయటం అంటే చాలా ఇబ్బందికరమైన విషయంగా అమ్మాయి భావించాలి. ఎంత పెనుగులాడిందో, ఎంత పోట్లాడిందో. కానీ అండి, భార్యాభర్తలు ఈ మధ్యకాలంలో చూస్తున్నాం, ఎక్కడ చూసినా ఎవరు మొండితనం వాళ్ళు గెలవాలనుకుంటున్నారే కానీ ఎవరు తగ్గాలనుకోవట్లేదు. తగ్గిన తర్వాత కాంప్రమైజ్ అవుదాం, పోన్లే భర్తే కదా అంటున్నాడు, మనం ఒక అడుగు వెనకేద్దామని, కానీ భార్యే కదా అంటోంది పాపం, నిండు నెలలు వచ్చినాయి, ఎంత ప్రశాంతంగా మనం ఉంచాలి అమ్మాయిని, ఎంత కేరింగ్గా చూసుకోవాలి మనం అని చెప్పి భర్తకు కూడా లేదు. కొన్ని కొన్ని చోట్ల చూస్తుంటే ఎంత దుర్మార్గంగా మనుషులు ఉన్నారంటే, భర్తను చూస్తే భార్యకి పట్ల, భార్యను చూస్తే భర్తకు పట్ల ఇద్దరూ చంపేసుకునేదాకా వెళ్తున్నారు గొడవలు వస్తే మాత్రం. అవునంటారా కాదా? నిన్న కాక మొన్న హైదరాబాద్లో చూసాం, ఇదే ప్రెగ్నెంట్ లేడీని ఇంకో అమ్మాయిని ఎవరినో పెద్ద బండరాయి తీసుకుని హస్బెండ్ దాడి చేయపోయాడు. అంటే ఎక్కడికి పోతుంది అంటే, ఒక వృద్ధులను చూసినా, పసిపిల్లల్ని చూసినా, ఇట్లా ప్రెగ్నెంట్ లేడీలను చూసినా కొంచెమన్నా మానవత్వం అనేది మనుషుల్లో ఉంటుందండి. అది కూడా నశించిపోయి మనుషులు ఈ రకంగా దాడులు చేస్తున్నారు సొంత భార్య పైన అంటే అది కరెక్టే అంటారా? ఏదైనా మీకు నచ్చకపోతే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి చక్కగా దింపేసేయండి, వాళ్ళ కడుపు కోత మిగల్చకండి. ఆడపిల్ల ప్రెగ్నెంట్ చక్కగా మనవరాలో మనవడో పుడతారని ఎన్నో ఆశలతో పుట్టింటి వాళ్ళు ఉంటారు, అమ్మాయి పుట్టింటి వాళ్ళు. అది కూడా నువ్వు భరించలేకుండా అమ్మాయిని గొంతు పిసికి మరీ చంపేశావంటే ఏం చెప్పాలి చెప్పండి. ఈ మధ్యకాలంలో చూస్తున్నాం, గొంతు పిసికేయడం, చంపేయడం, ముక్కలు కోయడం, కుక్కర్లో ఉడకబెట్టడం, లేకపోతే భర్తను తీసుకెళ్లి బండరాళ్ళు బాది భార్య చంపేయడం, ఇవే కదా కనిపిస్తున్నాయి. పెళ్ళిళ్ళు చేయాలంటే ఒక భయం, పెళ్ళిళ్ళు చేయకపోతే ఒక భయం లాగా అయిపోయిందండి. పెళ్ళిళ్ళు చేయకపోతేనేమో ఎందుకు చేయలేదని సమాజం వెంబడపడుతుందని చేయటం, చేసిన దగ్గర నుంచి వాడు దీన్ని చంపేయా, ఇది వెళ్ళి వాడిని చంపేయా, ఇదే కదా ప్రపంచంలో జరుగుతుంది. లేదంటే వీళ్ళిద్దరు కలిసి పిల్లల్ని చంపేస్తున్నారు. ఏ న్యూస్ వినాలన్నా భయం, భయభ్రాంతులకు గురి అయ్యేటట్టుగా ఉన్నాయే తప్ప, కాసేపటికి భార్య కంటుంది అంటే ఎన్ని కలలు ఉంటాయి ఆ అమ్మాయికి, ఎంత ఉంటుందండి. అస్సలు అర్థం చేసుకునే మెంటాలిటీనే లేదండి మనుషుల్లో. ఇదివరకు రోజుల్లో పల్లెటూరులో ఉంటే చెప్పేవాళ్ళు, ఏదైనా కోరికలు తీరక చచ్చిపోతే మనుషులు దెయ్యాలై తిరుగుతూ ఉంటారు, అక్కడ కనిపించింది అమ్మాయి, ఇక్కడ కనిపించింది అని చెప్పి చెప్పుకుంటూ ఉండేవాళ్ళు. ఇప్పుడు అలాంటి భయాలు కూడా లేవు మనుషులకి.
అందరు దెయ్యాల సినిమాలు ఇంట్లో పెట్టేసుకుని ఓటీటీలో చూసేస్తున్నారు. దెయ్యం అంటే భయం లేకుండా పోయింది మనుషులకి. లేకపోతే ఎదురుకు పెద్దవాళ్ళు చూపించి భయపెడుతూ ఉండేవాళ్ళు. ఒరే అది తీర తీరని కోరికలతో చచ్చిపోయిందిరా, అందుకే దెయ్యమే తిరుగుతుంది, వాడు అందుకే చంపి వాడిని చంపేయడానికే తిరుగుతుంది అనగానే ఇంకోటికి అది చేయాలంటే ఆ పని చేయాలంటే భయం పుట్టుకు చచ్చిపోయేవాడు. అలాంటిది ఇప్పుడు ప్రతి భయము పోయింది. మనుషుల భయం పోయింది, పోలీసుల భయం పోయింది, చట్టాలంటే గౌరవం లేదు, వాళ్ళ అమ్మా నాన్న వస్తే ఏమంటారని లేదు. పెళ్లి చేయకపోతే ఒక ప్రాబ్లం, పెళ్లి చేస్తే ఒక ప్రాబ్లం. అరే కాసేపటి కానీ పా పిల్ల మీద మీ పగ ఏంటి? ఎంత బాగున్నారు ముచ్చటగా జంట ఇద్దరు, ఎంత అన్యోన్యంగా ఉన్నారు. ఇదేనా మనుషులు రాక్షసత్వం? కనీసం జంతువులు కూడా చంపుకోవట్లేదండి. వాళ్ళ భార్యల్ని వాళ్ళ భర్తల్ని చూసుకోండి, పావురాలు ఎలా ఎంత అన్యోన్యంగా ఉంటాయో. రామచిలకం చూడండి, పక్షులను చూసి నేర్చుకోండి. మీరు ఏం నేర్చుకోవద్దు. రెండు పక్షులు ఉన్నాయంటే గూడు కట్టడానికి ఒక ఆడపక్షి కడుపుతో ఉంటే మగ పక్షి ఆడపక్షి రెండు కలిసి గూళ్ళు కడతాయి. కట్టిన తర్వాత వాటి కోసం ఒక పక్షి కాపలా ఉంటే ఒక పక్షి వెళ్ళి ఆహారం తీసుకొస్తుంది. అంతే అంత పిల్లలు ఎదిగి మళ్ళీ అందరు ఆకాశంలో ఎగిరేదాకా కంపల్సరీగా తల్లి తండ్రి ఇద్దరు కాపలా ఉంటారు. ఆ పక్షులను అంత జాగ్రత్తగా చూసుకుంటారు, ఎవరు వాలకుండా. ఎన్ని పిచ్చిగూళ్ళు మన ఇంటి ముందు కడతాయి చూడండి మీరు ఒకసారి కళ్ళారా. ఒక పక్షులకి ఒక మృగాలకు ఉన్న ఇది కూడా లేకుండా పోతుంది మనుషుల జన్మ ఎత్తిన తర్వాత. ఎంత అన్యోన్యంగా ఉన్నారు. అమ్మాయి బేబీ షూట్లు తీసుకోవాలని ఎన్ని కలలుగానే ఉంటుంది ఇదివరకు రోజుల్లో. అందుకే శ్రీమంతాలని చెప్పి ఆరో నెలలో ఏడో నెలలో పుట్టింటికి తీసుకుపోయేవాళ్ళు. ఇప్పుడు పుట్టిళ్ళకు పోకుండా ఆడపిల్లలు ఈ మొగుళ్ళ దగ్గరే ఉండి ఇద్దరు కలిసి వాదనలు పెట్టుకోవడం, గొడవలు పెట్టుకోవడం, డిస్కషన్స్ పెట్టుకోవడం, ఎదురుకుండా ఉండి ఇద్దరికి తోచక ఒకళ్ళొకళ్ళు డిస్కషన్లు పెంచుకోవడం, పెంచిన దగ్గర నుంచి ఎవరు తగ్గాలనిపించకపోవడం. ఏ నేనేమైనా తక్కువ తిన్నానంటే నేనేం తక్కువ తిన్నాను అనుకుంటున్నారే తప్ప మన జీవితం నాశనం అవుతుంది, మన భవిష్యత్తు పాడవుతుంది, కడుపులో నా బిడ్డ ఉన్నాడే అని చెప్పి ఏ మాత్రం ఇంగిత జ్ఞానం లేని మనుషులు తయారవుతున్నారు. దయచేసి ఆలోచించండి, చట్టాలు చేతుల్లోకి తీసుకోకండి. మీకు నచ్చకపోయినా భార్య నచ్చకపోతే కనుక వెంటనే తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో వదిలేసేయండి. లేదంటే భర్త నచ్చకపోతే వదిలేసి వెళ్ళిపోయి శుభ్రంగా మీ జీవితం మీరు గడపండి తప్ప చంపేమాకండి. ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం పిల్లల్ని కూడా దారుణాతి దారుణంగా చంపేసేసి మీ దారిన మీరు వెళ్ళిపోతున్నారు. దయచేసి ఎవరికైనా మనం లేనప్పుడు మన పిల్లలు ఏమవుతారో అనిపిస్తూ ఉంటుంది. కానీ ఎవరైనా లేని వాళ్ళకి దత్తతలు ఇచ్చేసేయండి పిల్లల్ని చక్కగా. అలాంటి ఉద్దేశాలు ఉన్నప్పుడు పిల్లల్నే కనమాకండి. మనకి కాస్త కాస్త కుక్క పిల్లకి ఏదన్నా అయితేనే, ఇంట్లో ఉన్న పప్పికి ఏదన్నా అయితేనే భరించలేకపోతున్నామే. పసిపిల్లాడికి ఐస్ క్రీమ్లో సైనైడ్ కలిపి తండ్రి పెట్టేసి వాడు కూడా సైనైడ్ తిని చచ్చిపోతున్నారు.
ఒక మనిషిని హత్య చేయటం అనేది చాలా సర్వసాధారణమైపోయింది. ఒక కోడిని తెచ్చి వండేసి చికెన్ వండుకు తిన్నట్టు అనుకుంటున్నారే తప్ప దానికి ఒక ప్రాణం ఉంటుంది, దానికి ఒక ఇది ఉంటుందని కానీ మర్చిపోతున్నారు మనుషులు. దయచేసి ప్రెగ్నెంట్ లేడీస్ని, ముసలి వాళ్ళని, పసిపిల్లల్ని చూసినప్పుడు ఎక్కడ లేని మానవత్వం గుర్తొస్తుంది ప్రతి మనిషిలోనూ. ఆటో వాళ్ళే సహాయం చేస్తున్నారండి వృద్ధులకి. ఆటో వెనకాల రాసుకున్నాడు ఒక అతను, వృద్ధులకి, వికలాంగులకి, పసిపిల్లలు ఎవరెక్కినా, కడుపుతో ఉన్న వాళ్ళు ఎవరెక్కినా నా ఆటో ఫ్రీ, ఎవరైనా ఈ నెంబర్కి కాల్ చేయండి మీకు అత్యవసరం అయితే అని చెప్పి ఫోన్ నెంబర్ ఇచ్చాడు అతను. రోజుకి ఐదు వందలు వెయ్యి రూపాయలు సంపాదించుకునే ఆటో అతను బతుకు కూడా చేయట్లేదు ఈ మొగుళ్ళకి సిగ్గు లేకుండా. మీకు ఇష్టం లేకపోతే వాదన పెరుగుతుందంటే ఎవరో ఒకళ్ళు తగ్గి బయటికి వెళ్ళిపోండి. వెళ్ళిపోయి వాళ్ళ వాళ్ళకి కబురు చేసి వాళ్ళని అప్పచెప్పేసేయండి. నాలుగు రోజుల పాటు శుభ్రంగా ఉంటారు. ఏడో నెలలు ఎనిమిదో నెలలు చక్కగా పుట్టింటి వాళ్ళు తీసుకెళ్ళిపోయినప్పుడు వెళ్ళిపోండి. ఊరికి హస్బెండ్ ఎదురుకుండా కూర్చుంటే వాడికి నాకు మంచి బాండింగ్ ఉంటుంది, లేకపోతే ప్రేమాభిమానాలు పెరుగుతాయి. ఏవి పెరగవు, ఉన్న దగ్గర నుంచి వాదనలు పెరుగుతాయి. ప్రేమాభిమానాలు పెరిగేది ఎప్పుడంటే ఫార్టీ ఫిఫ్టీ ప్లస్ వచ్చిన తర్వాత పెరుగుతాయి. ఇంకా అప్పుడు ఎవరికి కోపాలు తాపాలు ఆవేశాలు ఏమి ఉండవు కాబట్టి ఎవరు ఎక్కడికి పోలేరు, పిల్లల బాధ్యతలు ఉంటాయి. అందుకని అప్పుడు మామూలుగా ఉంటారు. అప్పుడు ఉంటాయి ప్రేమాభిమానాలు. ఇరవైలో ముప్పైలో ఏమి ఉండవు మీకు, కోపం తాపం తప్ప. దయచేసి అర్థం చేసుకోండి. ఇలాంటి చూస్తుంటే బాధగా అనిపిస్తుంది. భూమి మీదకి రాకుండా ఉన్న కడుపులో ఉన్న బేబీని కూడా చంపేస్తున్నారంటే ఎంత దౌర్జన్యం అండి మీది, ఎంత దుర్మార్గత్వంగా ఉన్నారు. ఇలాంటి వాళ్ళకి ఖచ్చితంగా ఉరిశిక్షలే వేయాలి, ఇలాంటి భర్తలకు కానీ ఇలాంటి భార్యలు చేసినా కానీ. అవునా కదా?